Praise the Lord. Today let's do our meditation from Romans 12th chapter 18th verse. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మనము ఈరోజు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18వ వచనం నుంచి ధ్యానం చేద్దాం. 12వ అధ్యాయం 18వ వచనంలో ఏం రాయబడి ఉన్నది? శక్యమైతే అందరితో సమాధానము కలుగుటకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. సమస్త మనుషులతో శక్యమైతే సమాధానంగా ఉండుడి. The same it's written in English, Romans 12th chapter 18th verse, if it is possible, as much as depends on you, live peacefully with all human beings. సమస్త మనుషులతో, అందరు మనుషులతో శక్యమైతే, if it's possible, సమాధానం కలిగి ఉండవలెను. అయితే మనుషులు కాకుండా కొంతమంది మృగం, యానిమల్ టైప్ డిజాస్టర్స్ వల్ల వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాంటి మనుషులతో, వాళ్ళు కూడా మనుషులే కాబట్టి అలాంటి వాళ్ళతో కూడా మనం శక్యమైనంత వరకు సమాధానము కలిగి ఉండవలెను. ఓకే, that is the, అది రోమీయులకు రాసిన పత్రికల్లో పౌలు, పరిశుద్ధుడైన పౌలు రాసి ఉన్నాడు అనమాట పత్రికలో అప్పట్లో. అయితే ఈ సమాధానము ఎవరు క్రియ చేయగలరు? ఎవరు సమాధానపరచగలరు వారు ఎవరు? అది ధన్యతలో రాయబడి ఉన్నది కదా. మత్తయి 5:9, సమాధానపరచువారు ధన్యులు, వాళ్ళు దేవుని కుమారులు అనబడుదురు. అంటే ఎవరు సమాధానపరిచే వాళ్ళు? కొన్ని ఇళ్లల్లో అయితే పెద్ద పెద్ద గొడవలు జరుగుతూ ఉంటాయి. అమ్మ మాట కూతురు వినదు, కూతురు మాట అన్నయ్య వినడు, ఇట్లా అన్నయ్య మాట చెల్లి వినదు. ఇట్లా చాలా గొడవలు, డిస్ప్యూట్స్. అలాంటప్పుడు సమాధానపరచువారు ఎవరు? దేవుని కుమారులు. సో దాన్ని అందరూ అంగీకరించి దేవునిగా ఎవరు తనను స్వీకరించుదురో వాళ్ళందరినీ తన కుమారులనబడదురు అని రాయబడినది. తనందరూ అంగీకరించుదురో, అంగీకరించిన వెంటనే వాళ్ళు దేవుని కుమారులు, వాళ్ళే సమాధానపరచువారు. ఓకే, సో ఎట్లా సమాధానం ఎలా దొరుకుద్ది అంటే దేవుని కుమారుల ద్వారా సమాధానం మనకి దొరుకుతూ ఉంటుంది అనమాట. అది ఇంకా ఎక్కడైనా లూకా 2:14, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవదూతలు దేవుని స్తోత్రం చేయుచుండెను. ఎవరికి సమాధానం కలుగునుగాక? ఆయనకి ఇష్టమైన వాళ్ళు. ఆయనకి అంటే యేసు ప్రభు వారికి ఎవరెవరు ఇష్టమైన వాళ్ళు వాళ్ళకి సమాధానము భూమి మీద కలుగునుగాక అని దేవదూతలు స్తోత్రం చేయుచు ఉండిరి. అయితే కొంతమంది అనుకుంటారు నాకు సమాధానం కావాలి అని, నాకు దేవుడు ఇస్తాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరికి సమాధానము? భూమి మీద తనకిష్టులైన వారికి సమాధానం కలుగును అని దేవదూతలు స్తోత్రం చేస్తున్నారనమాట. లూకా 2వ అధ్యాయంలో రాయబడి ఉన్నది. అలాగే లూకా 24:36లో యేసుక్రీస్తు వారందరూ అనగా 11 మంది శిష్యులకి కనిపించి మీకు సమాధానము కలుగునుగాక అని అంటారు అనమాట. మీకు సమాధానం కలుగునుగాక అంటే వాళ్ళు వెంటనే సంతోషము సమాధానం పొందకపోగా వాళ్ళు భయభ్రాంతులై ఆశ్చర్యంతో వాళ్ళు ఉన్నారనమాట. అంటే కొందరికి దేవుడు సమాధానం కలుగజేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ వాళ్ళ యొక్క సఫరింగ్స్, వాళ్ళ యొక్క అల్ప విశ్వాసము వాళ్ళకి సమాధానం పొందకుండా ఆపుతూ ఉంటుంది అన్నమాట. అలాంటి సమయంలో మనము వాళ్ళ గురించి ప్రార్థన చేయాలన్నమాట. దేవా, సమాధానం లేని ప్రజలకు సమాధానం ఇవ్వండి యేసయ్య. ఇప్పుడు ఈ సైక్లోన్ వల్ల హైదరాబాద్ మొత్తం వర్షాలు, అసలు అట్లా ఫ్లడ్స్, ఇట్లా రోడ్ అంతా వాటర్తో ఫిల్ అయిపోయి వెహికల్స్ దాంట్లో ఫ్లోట్ అవుతున్నట్టు కనిపిస్తూ ఉంది రోడ్ల మీద. ఇట్లా కిటికీలో నుంచి చూస్తే అట్లాంటి దృశ్యాలు. ఇట్లాంటి అసమాధాన స్థితుల్లో మనం ఏం చేయాలి? దేవా, వెదర్ని మీ యొక్క కంట్రోల్లో ఉంచుకొని మాకు వెదర్ ద్వారా అసమాధానం ఏమి మాకు కలగకుండా చూడండి అయ్యా, సమాధానంను మాకు దయచేయండి యేసయ్యా. దేవుని కుమారులను మా వద్దకు పంపించండి, వారి ద్వారా మేము సమాధానపరచబడుతుము అని యేసయ్యకి ప్రార్థించిన యెడల మన యొక్క మొరను తప్పకుండా విని ఆయన సమాధానం లేని వారందరికీ సమాధానం కలుగచేయును. సో అందుకే మనము రోమీయులు 12:18వ అధ్యాయము, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి. కొన్ని దురాత్మలు దా గొడవ పెట్టుకుందాం, దా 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 గొడవ పెట్టుకుందాం దా అని ప్రేతాత్మలు, దురాత్మలు ప్రేరేపిస్తూ ఉంటాయి. అట్లాంటి దురాత్మల్ని యేసయ్య నామంలో మనం గద్దించి పారద్రోలగలగాలి. ఆ శక్తి ఎవరికి ఉంటుంది? బైబిల్ అను డబల్ ఎడ్జ్ సోర్డ్ని వాడే వాళ్ళకి ఆ యొక్క శక్తి ఉంటుంది అన్నమాట. సో మనము ఈ యొక్క ధన్యతనిచ్చిన యేసయ్యకి రోమీయులకు 12వ అధ్యాయం 18వ వచనం మనం ధ్యానించుటకు యేసయ్య ఇచ్చిన సహాయత కొరకు దేవునికి ప్రార్థిద్దాము, కృతజ్ఞతలు తెలుపుకుందాము. అలాగే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి యాప్స్ ద్వారా దేవుని యొక్క వాక్యంను, దేవుని యొక్క వెలుగును అందరికీ ప్రకాశింపచేయుటకు దేవుడు మనకి ఇస్తున్న ఛాన్స్ కొరకు దేవునికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిన్న మెడిటేషన్ని మనం ఇంతటితో ముగిద్దాం. Praise be to Lord Almighty. అమ్మా.